Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో dasara navaratrulu మొదలైపోయాయి. మరి నవరాత్రుల్లో చేయవలసిన పనులేమిటో, చేయకూడని పనులేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసం ప్రకారం దేవీ నవరాత్రుల సమయంలో 9 రోజుల పాటు దుర్గాదేవి 9 విభిన్న రూపాలను పూజిస్తారు. శరన్నవరాత్రుల్లో ప్రధానంగా దుర్గాదేవిని ఆరాధిస్తారు. అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటారు. అయితే ఈ నవరాత్రుల్లో పూజలు చేయటం మంచిదే, కానీ తెలిసి తెలియకుండా చిన్న చిన్న పొరపాట్లు అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. మరి దేవీ నవరాత్రుల్లో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ అరచేతి పరిమాణంలో ఉన్న దుర్గామాత చిన్న చిత్రాన్ని లేదా పటాన్ని నవరాత్రుల పొడవునా ఇంటి గుడి లేదా పూజాస్థలం మధ్యలో ఉంచండి. దుర్గాదేవికి ఎరుపు రంగంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు శ్రేయస్సు, అదృష్టం, శక్తి, ప్రేమకు చిహ్నంగా పరిగణించబడుతుంది. నవరాత్రి సమయంలో దుర్గాదేవికి ఎరుపు రంగు పువ్వులను సమర్పించాలి. ఎరుపు రంగు బట్టలను సమర్పించాలి. నవరాత్రుల్లో దుర్గాదేవి అవతారాలను 9 రోజుల పాటు పూజిస్తారు. దుర్గాదేవికి ప్రత్యేకంగా పువ్వులు, పండ్లు, స్వీట్లు సమర్పించాలి. నవరాత్రుల్లో ప్రతిరోజు దుర్గాదేవి మంత్రాలను పఠించాలి. అలాగే ధ్యానం చేయాలి. దీనితో మానసిక ప్రశాంతత, ఏకాగ్రత పెరిగి కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుందని చెబుతున్నారు పండితులు. నవరాత్రులలో సూర్యోదయ సమయంలో నిద్రలేవటం, దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించటం మంచిదని చెబుతున్నారు పండితులు. అలాగే నవరాత్రుల పవిత్ర దినాలలో పేదలకు దానం చేయటం, సేవ చేయటం మంచిదట. ఇది చాలా ధర్మబద్ధమైన చర్యగా పరిగణించబడుతుందని పండితులు సూచిస్తున్నారు. అలాగే పేదవారికి దానం చేయటం వలన శుభ ఫలితాలు కలుగుతాయట. చెయ్యకూడని పనులు. మీరు శారదీయ నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజిస్తూ ఉపవాసం ఉండాలి అనుకుంటే ఇంటిని సరిగ్గా శుభ్రం చేయండి. ఇంటి ఆలయాన్ని శుభ్రం చేసుకోవాలి. ఎలాంటి మురికిని ఇంట్లో ఉంచకూడదు. శారదీయ నవరాత్రికి ముందు ఇంటి నుండి పాత లేదా విరిగిన లేదా పనికిరాని వస్తువులను, ఎలక్ట్రానిక్ వస్తువులను తొలగించాలి. ఇవన్నీ ఇంట్లో ప్రతికూల శక్తిని తెస్తాయి. నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజించే వ్యక్తులు లేదా భక్తులు తామసిక ఆహారానికి దూరంగా ఉండటం తప్పనిసరి. నవరాత్రుల 9 రోజులు సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. పండ్లు, ఉప్పు లేని ఆహారం ఉత్తమంగా పరిగణించబడుతుంది. అయితే ఉప్పును ఉపయోగించటం పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. దుర్గాదేవిని పూజించే ముందు ఎల్లప్పుడూ స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించిన తరువాత ఆలయంలోనికి ప్రవేశించి పూజా సమయంలో ఒకవేళ మల విసర్జన జరిగితే మీరు ధరించిన బట్టలు తొలగించి మల విసర్జన చేయాలి. అప్పుడు మీ శరీరం మనసును శుద్ధి చేసే బట్టలు ధరించి పూజ కోసం కూర్చోవాలి. పొరపాటును కూడా దుర్గాదేవికి అపవిత్రమైన పచ్చి లేదా సరికాని ఆహారాన్ని అందించవద్దు. దుర్గాదేవికి ఎల్లప్పుడూ స్వచ్ఛమైన శుభ్రమైన ఆహారాన్ని మాత్రమే అందించాలి. మీరు నవరాత్రుల్లో అఖండ జ్యోతిని వెలిగిస్తే మొత్తం 9 రోజులు అఖండ జ్యోతిని వెలిగించాలి. దానిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండండి. అదేవిధంగా జ్యోతి పెట్టిన తరువాత 9 రోజుల పాటు ఇంట్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి. ఇంటికి తాళం వేసి అస్సలు వెళ్ళకూడదు. నవరాత్రులలో సప్తమి నుండి దశమి తిథి వరకు అమ్మవారిని మేల్కొలపాలి. మధ్యాహ్నం నిద్రకు దూరంగా ఉండాలి. అలాగే ఉపవాసం ఉండేవారు కొద్ది మొత్తంలో మాత్రమే పండ్లను తీసుకోవాలని చెప్తున్నారు పండితులు. ఉపవాసం ఉండేవారు ద్రవాలను ఎక్కువగా తీసుకోవాలని, నీటిని బాగా తాగాలని పండితులు సూచిస్తున్నారు. దసరా నవరాత్రులంటే చెడు మీద మంచి గెలిచిన దానికి గుర్తుగా జరుపుకుంటాము. కాబట్టి ఈ సమయంలో మనం ఎంత శ్రద్ధగా అమ్మను పూజిస్తే అంత తొందరగా మన మనసులోని కోరికలు నెరవేరుతాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.